నాగమణి నాగమణి నాతో రాయే పిల్ల నాతో రాయే, నగులు నకిలేసు నీకు ఇప్పిస్తానే నీకే మెడలేస్తానే. నాగమణి నాగమణి నాతో రాయే పిల్ల నాతో రాయే, నగులు నకిలేసు నీకు చేపిస్తానే పిల్ల మెడలేస్తానే. నగులు బావ నగులు బావ నమ్మలేనోయి నీ మాట నమ్మలేనోయి, నగలు నకిలేసు తోటి పని లేదోయి నువ్వు నా వెంటరాకోయి. నగులు బావ నగులు బావ నమ్మలేనోయి నీ మాట నమ్మలేనోయి, నగలు నకిలేసు తోటి పని లేదోయి నువ్వు నా వెంటరాకోయి. రెండు జళ్ళ నాగమణి నడువవే నాతో పిల్ల నడువవే నాతో, ఆ రెండు గిరికల బాయి కాడ నడవవే నాతో పిల్ల నవ్వవే నాతో. రెండు జడల బాయి కాడ నడవవే నాతో పిల్ల నడవవే నాతో, ఆ రెండు గిరికల బాయి కాడ నవ్వవే నాతో పిల్ల నవ్వవే నాతో. నగులు బావ నగులు బావ నడవా నీతో పిల్లగా నడవా నీతో, ఆ నలుగురుండే బాయి కాడ నవ్వను నీతో కథలు పడకు నాతో. నగులు బావ నగులు బావ నడవా నీతో పిల్లగా నడవా నీతో, ఆ నలుగురుండే బాయి కాడ నవ్వను నీతో కథలు పడకు నాతో.